హాయ్ అండి, welcome to our channel Harivillu. నేను మంచి snack ఐటెం చేశానండి. మీరు ఇలా చేసి పెట్టుకుంటే మనకు వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టి మళ్ళీ ఎల్లిపాయలు వేసి మరొకసారి మిక్సీ పట్టుకోండి. ఎల్లిపాయలతోనే టేస్ట్ మంచిగా వస్తుందండి. ఎల్లిపాయలు మాత్రం స్కిప్ చేయకండి. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక సగ్గుబియ్యం ముందు జల్లించుకోండి. ఇందులో ఏమైనా పిండి ఉంటే కిందకు దిగుతుంది. మనకు ఆయిల్ హీట్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఒక సగ్గుబియ్యం వేసి చూడండి. అది వెంటనే పైకి వస్తే నూనె వేడిగా అయ్యిందని చెక్ చేశాక మీకు ఎంత క్వాంటిటీ కావాలో తీసుకొని ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేయగానే ఇవి వెంటనే వేగవండి, కొంచెం కదుపుతూనే ఉండాలి. అలానే కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచకండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోండి. పట్టుకొని ప్రెస్ చేస్తే వెంటనే చితికిపోవాలి, అప్పుడే వేగినట్లు. ఇవి వేగాక తీసి పక్కన ఉంచుకోండి. అదే ఆయిల్లో అటుకులు వేయండి. అటుకులు కూడా జల్లించి తీసుకోండి. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేయించాను, ఎందుకంటే ఎలాగో సగ్గుబియ్యం మిక్చర్ చేస్తున్నాను కదా, అటుకుల మిక్చర్ కూడా చేస్తే సరిపోతుంది అని ఎక్కువగా వేశాను. అటుకులు నూనె వేడిగా ఉంటే వన్ మినిట్లోనే వేగుతాయండి, అందుకని వెంటనే తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో పల్లీలు కూడా వేసి వేయించుకోండి. ఇవి కూడా మంచిగా వేపుకోండి. ఇవి కూడా వేగాక తీసి పక్కన ఉంచుకోండి. మళ్ళీ అదే ఆయిల్లోకి జీడిపప్పు కూడా వేసి కలపండి. జీడిపప్పు వెంటనే వేగుతుందండి, వన్ మినిట్ బిఫోరే తీసేయండి. తర్వాత పుట్నాల పప్పు కూడా వేసి వేయించండి. ఇవి కూడా త్వరగానే వేగుతాయండి. వీటిని కూడా తీసి పక్కన ఉంచుకోండి. లాస్ట్లో కరివేపాకు వేసి వేయించి తీసి పక్కన ఉంచుకోండి. కరివేపాకు పట్టుకుంటే వెంటనే తునిగిపోవాలి. ఇలా ఇవి అన్నీ వేయించుకున్నాక మిక్చర్ కలుపుకుందాం. మీరు కలుపుకునే గిన్నె ఫ్రీగా ఉండేలా చూసుకోండి. ముందుగా సగ్గుబియ్యం వేసి మూడు గుప్పెళ్ళ అటుకులు వేసి వేయించిన పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, పుట్నాల పప్పు వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం కూడా వేసి కలపండి. నేను కలర్ కోసం పసుపు యాడ్ చేస్తున్నా, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. అంతే, మన సగ్గుబియ్యం మిక్చర్ రెడీ. టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఒక్క లైక్ ఇచ్చి మీ సపోర్ట్ నాకు తెలియజేయగలరు. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. Thank you so much for watching this video.